వంటగది అదేదో లీజుకు తీసుకున్నట్లుగా నువ్వెప్పుడు వంటగదిలోనే ఉంటావేంటి అని బాలు అయితే మీనాని అడుగుతూ ఉంటాడు. అలా అడిగేసరికి వంట చేస్తున్నప్పుడు వంటగదిలో కాకుండా ఇంకెక్కడ ఉంటామండి అని బాలుతో అయితే మీనా అనేసరికి అసలు వీళ్ళందరికీ ఈసారి గట్టిగా చెప్తాను అని అనేసరికి వంట చేస్తే తప్పేముంది అని అనేస్తూ ఉంటుంది. వీళ్ళకి ఎలాగైనా గట్టిగా సమాధానం ఇవ్వాలి అని అయితే బాలు అనుకుంటూ ఉంటాడు. ఇక రవి శృతి వాళ్ళు వచ్చి అమ్మ కారు తీసుకుందాం అనుకుంటున్నాం అని అయితే అంటూ ఉంటాడు. అవునా మంచిది తీసుకోండి అని అయితే చాలా గొప్ప అయిపోయి చెప్తూ ఉంటుంది ప్రభావతి. ఇక మనోజ్ అన్నయ్య సలహా తీసుకొని మనోజ్ అన్నయ్యని తీసుకోవాలనుకుంటున్నాం అని అంటే అవును వాడికి ఫోన్ చేసి రమ్మని చెప్పు అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఫోన్ చేయడం ఎందుకు, షోరూమ్కి డైరెక్ట్గా వెళ్ళి అన్నయ్యతో మాట్లాడి అప్పుడు తీసుకుంటాం, ఫోన్ చేసి వెళ్ళడం అవన్నీ ఎందుకమ్మా అని అనేస్తూ ఉంటాడు రవి. అలా అనేసరికి షాక్ అవుతూ ఉంటుంది. అమ్మో ఫోన్ డైరెక్ట్గా నా దొరికిపోతాడే అని చెప్పి ప్రభావతి అయితే మనోజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. అలా ఫోన్ చేసేసరికి మా అమ్మ ఫోన్ చేస్తుందా అని అయితే కట్ చేస్తూ ఉంటాడు మనోజ్. ఒరే నువ్వు ఈరోజు ఎలాగైనా దొరికిపోతావరా, ఫోన్ లిఫ్ట్ చేయరా అనేది అనుకుంటూ ఉంటుంది ప్రభావతి. ఇక మనోజ్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయకుండా కట్ చేసి వీడియోస్ అయితే చూసుకుంటూ ఉంటాడు వాళ్ళ ఫ్రెండ్తో.